తెనాలి డబుల్ హార్స్ రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
తడి చెత్త, పొడి చెత్త నిర్వహణ కార్యక్రమం శాస్త్రీయ దృక్పథంతో మరింత ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వ్యాఖ్యానించారు. గతంలో తాను చినరావూరు పరిసర ప్రాంతాల్లోని వార్డుల్లో పాదయాత్ర చేశానని, కానీ పారిశుధ్య పరిస్థితులు మెరుగుపడలేదని మంత్రి మనోహర్ విచారం వ్యక్తం చేశారు. స్వచ్ఛాంధ్రప్రదేశ్ కార్యక్రమంలో భాగంగా పన్నెండవ వార్డు నుంచి పదహారవ వార్డు వరకు మంత్రి నాదెండ్ల మనోహర్ పర్యటించారు. పారిశుధ్య గ్రామాల కార్యక్రమాలకు సంబంధించి సిబ్బంది కొరత ఉందా లేదా అనే విషయం లోతుగా పరిశీలిస్తానని చెప్పారు. ప్రజల నుంచి పన్నుల రూపంలో వసూలు చేసిన సొమ్ములోనే పదకొండు నుంచి పన్నెండు కోట్ల వరకు పారిశుధ్య నిర్వహణ కోసం ఖర్చు పెడుతున్నట్లు తెలుస్తోందని అన్నారు. ఈ అంశానికి సంబంధించి ప్రత్యేక సమీక్ష నిర్వహించనున్నట్లు మనోహర్ తెలిపారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ను పారిశుధ్య నిర్వహణ, పట్టణ అభివృద్ధికి సంబంధించి ప్రతిరోజు సమీక్ష నిర్వహించాలని సూచించారు. పట్టణంలో తొమ్మిది డివిజన్లు ఉన్నాయని, డివిజన్ వారీగా వాట్సాప్ సేవలను అందించే ప్రయత్నాలు చేస్తున్నానని, ఇందుకు సంబంధించి సబ్ కలెక్టర్ పర్యవేక్షించాలని అంజనా సింహాన్ని మంత్రి మనోహర్ కోరారు. స్వచ్ఛాంధ్ర అనేది ప్రభుత్వ కార్యక్రమం కాదని, అందరూ అందులో భాగస్థులు కావాలని మంత్రి మనోహర్ పిలుపు ఇచ్చారు.
స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అనే కార్యక్రమం కేవలం ప్రభుత్వ కార్యక్రమమే కాకుండా క్షేత్రస్థాయిలో పారిశుద్ధ్యం పైన మనం ప్రభుత్వం నుంచి అందించే సౌకర్యాలు ప్రతి ఒక్కరికి చేరుతున్నాయా లేవా అనే దానిపైన ప్రతి నెల మూడో వారంలో ఈ కార్యక్రమం చేయాలనేది రాష్ట్ర ప్రభుత్వం ఒక సంకల్పంతో చేసిన కార్యక్రమం. అందులో భాగంగా ఈరోజు తెనాలి పట్టణంలో చినరావూరు ప్రాంతంలో పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను వార్డుల్లో ఈరోజు ఒక డ్రైవ్ లాగా చేశాం.